హలో అండి, హాయ్, welcome back. నా పేరు డాక్టర్ Appaji Rayi, న్యూరాలజిస్ట్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం డిస్కస్ చేసుకుందాం. డయాబెటీస్ మెలిటస్, మధుమేహ వ్యాధిలో న్యూరలాజికల్ కాంప్లికేషన్స్. ఇవి తెలుసుకోవడం వల్ల తొందరగా కేర్ తీసుకుని చాలా జాగ్రత్తలు పడితే చాలా ఉపయోగపడుతుంది అనమాట. So let's discuss. First thing కామన్గా వచ్చేది పెరిఫరల్ న్యూరోపతి. ఇప్పుడు మన చేతులు, కాళ్ళు చివర్ల నరాలు ఉంటాయి కదా, అవి ఈ డయాబెటీస్లో దెబ్బతింటాయి. వాటికి వెళ్ళే రక్తనాళాలు చాలా చిన్నగా ఉంటాయి. అవి బ్లాక్ అయినాయి అనుకోండి, ఈ నరాలు ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. సో సిమ్టమ్స్ ఏమొస్తాయి? తిమ్మిర్లు, లేకపోతే మోగబోయినట్టు, తర్వాత పిన్స్ అండ్ నీడిల్ లాగా గుచ్చుకున్నట్టుగా సెన్సేషను, లేకపోతే మంటగా. కొంతమందికి ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి నిద్ర కూడా సరిగ్గా పట్టదు. సో ఇవి చాలా కామన్గా డయాబెటీస్లో చూస్తాం అనమాట. Second thing, autonomic nervous system involvement. Autonomic system అనేది మన బాడీలో అవయవాలు ఉంటాయి కదా, ఇప్పుడు గుండెకాయ, లేకపోతే పేగులు, బ్లాడరు, అలాంటివి వాటికి అవే కంట్రోల్ ఉంటుందన్నమాట, మన ప్రభావం ఏమి ఉండదు. అందుకని అటానమిక్ అటానమస్గా ఉంటుందని అటానమిక్ నర్వస్ సిస్టమ్ అనమాట. ఆ నర్వ్స్ ఇన్వాల్వ్ అయ్యాయనుకోండి, అప్పుడు అటానమిక్ న్యూరోపతి అని వస్తుంది. అది డయాబెటీస్లో చాలా కామన్గా ఉంటుంది. సో ఇప్పుడు వీటి సిమ్టమ్స్ ఏముంటాయి? ఇప్పుడు పేగులకి వెళ్ళే నర్వ్స్ ఇన్వాల్వ్ అయినాయి అనుకోండి, మనకి ఇప్పుడు పేగులు స్లోగా మూమెంట్ అవ్వడం వల్ల మలబద్ధకం, కాన్స్టిపేషన్ రావచ్చు. అలాగే గుండెకాయ మనకి బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు ఎవరైనా కూర్చుని ఉన్నారు, సడన్గా నుంచున్నారు అనుకోండి, బ్లడ్ ప్రెషర్ నార్మల్గా డ్రాప్ అవుద్ది. సో ఆ పడ్డం వల్ల గుండెకాయ స్పీడ్గా కొట్టుకొని బ్లడ్ ప్రెషర్ మళ్ళీ నార్మలైజ్ చేస్తుందన్నమాట. ఇది నార్మల్ పీపుల్లో. అదే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఏం చేస్తుందంటే, ఇప్పుడు సడన్గా నుంచున్నప్పుడు ఆ బ్లడ్ ప్రెషర్ డ్రాప్ అయినప్పుడు గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల ఆ గుండె సడన్గా ఆ రెస్పాన్స్ ఇవ్వదు. ఆ రెస్పాన్స్ ఇవ్వకపోవడం వల్ల బీపీ లో అయిపోయి వాళ్ళకి కళ్ళు తిరిగినట్టుగా, లేకపోతే మైకం వచ్చినట్టుగా స్పృహ తప్పి కూడా పడిపోతారు ఒక్కొక్కసారి. నెక్స్ట్ సెక్షువల్ డిస్ఫంక్షన్ కూడా రావచ్చు. లైంగిక ఫంక్షన్లో కూడా డెఫిసిట్స్ రావచ్చు. సో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. సో మగవారికి సెక్స్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడం, అలాంటి ఇబ్బందులు కూడా డయాబెటీస్లో కామన్గా వస్తూ ఉంటాయి. Next third thing, cranial neuropathies. ఇప్పుడు మన మెదడు నుంచి పన్నెండు జతల్లో నరాలు వస్తాయి రెండు వైపులా. సో కామన్గా ఇవి మన కన్ను మూమెంట్స్ని, కన్ను చూపుని, వినికిడిని, నాలుక మీద టేస్ట్ని, లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని కంట్రోల్ చే కామన్గా థర్డ్ క్రేనియల్లో ఇన్వాల్వ్ అవుద్ది. అదేం చేస్తుంది, మన కళ్ళు సరిగ్గా మూవ్ అవ్వకుండా స్టక్ అయిపోయేలా చేస్తుంది. అప్పుడు ఈ ఇమేజెస్ రెండు డబల్గా కనిపిస్తాయి అనమాట. డబల్ విజన్ అంటారు. ఇప్పుడు ఎక్కడన్నా ఏదైనా వస్తువు చూసారనుకోండి, రెండు కింద కనిపిస్తూ ఉంటుంది ఈ ఐ మూమెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల. అలాగే కన్ను కూడా మూసిపోయి సరిగ్గా తెరవలేరు, అది కూడా చూస్తాం అనమాట ఈ క్రేనియల్ నర్వ్ పారాలిసిస్ నంబర్ త్రీలో. అది డయాబెటీస్లో చాలా కామన్గా ఇన్వాల్వ్ అవుద్ది. నెక్స్ట్ బ్రెయిన్ ఫంక్షన్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. బ్రెయిన్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్ట్రోక్స్ రావచ్చు. ఎందుకు?
ఈ చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి కదా, అవి డయాబెటీస్ వల్ల ఎఫెక్ట్ అయ్యి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఆ బ్లాక్ అయిపోవడం వల్ల ఆ బ్రెయిన్లో ఏరియాస్ ఇన్వాల్వ్ అయ్యి ఒక చేయి పడిపోవడము, కాలు పడిపోవడము, మాట సరిగ్గా రాకపోవడం, అలాంటి స్ట్రోక్ సిమ్టమ్స్ వస్తాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ఏరియాస్ అన్నీ ఎఫెక్ట్ అవ్వకుండా చాలా చిన్న చిన్న ఏరియాలు బ్రెయిన్లో ఇన్వాల్వ్ అవుతాయి. అవి బయటికి కనిపించవు. కాకపోతే సరిగ్గా మెమరీ లేకపోవడము, లేకపోతే ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే అది సరిగ్గా ప్రాసెస్ చేయకపోవడము, అలాంటి లోపాలు వస్తాయన్నమాట. అదే ఒక్కొక్కసారి ఇన్సులిన్ ఎక్కువ ఎక్కించుకున్నారనుకోండి, గ్లూకోజ్ తక్కువైపోవచ్చు. అదే గ్లూకోజ్ బాగా ఎక్కువైపోయింది అనుకోండి, ఇన్సులిన్ తీసుకోకపోవడం వల్ల లేకపోతే మందులు సరిగ్గా వేసుకోకపోవడం, అది కీటోఎసిడోసిస్ అంటాం. ఇవి రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయంటే చాలా కన్ఫ్యూజను, లేకపోతే మగతగా ఉన్నట్టు, లేకపోతే కోమాలో కూడా వెళ్ళిపోతారు. సో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి డయాబెటీస్ తోటి. తర్వాత వేరే వేరే కండిషన్స్ రావచ్చు. ఇప్పుడు మన చేతిలో మీడియన్ నర్వ్ అనేది ఉంటుంది, ఇక్కడ కార్పల్ టనల్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ నరం కనుక నొక్కడిపోయింది అనుకోండి, చేతుల్లో తిమ్మిర్లు, వీక్నెస్ అలాంటివి వస్తూ ఉంటాయి. యూజువల్గా నైట్ టైమ్ ఈ సిమ్టమ్స్ వచ్చి చెయ్యి ఇలా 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 కదిపితే తప్ప సిమ్టమ్స్ పోవు అనమాట. అవి డయాబెటీస్లో చూస్తూ ఉంటాం. అలాగైతే మన కీళ్ళకి వెళ్ళే చిన్న చిన్న నరాలు ఉంటాయి కదా, ఆ నరాలకి వెళ్ళే రక్తనాళాలు బ్లాక్ అయ్యి ఆ నరాలు ఎఫెక్ట్ అయ్యి అవి కీళ్ళలో ఉన్న సెన్సేషన్ పోతుందన్నమాట. వాటి వల్ల అరుగుదల ఎక్కువ అవడం, లేకపోతే డిఫార్మిటీగా ఫామ్ అవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని చార్కోట్ జాయింట్స్ అంటాం. తర్వాత ఈ డయాబెటిక్ అమయోట్రోఫీ అని కూడా వస్తుంది. ఒక్కొక్కసారి తొడలో ఈ కండరాలు వీక్ అయిపోయి పడిపోయి బాగా వీక్నెస్ వస్తుంది అనమాట. అది డయాబెటీస్లో చాలా కామన్గా చూస్తాం. సో ఈ స్పెక్ట్రమ్ ఆఫ్ థింగ్స్ అన్నీ డయాబెటీస్లో చూస్తాం అనమాట. సో ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఎర్లీగా మీరు డాక్టర్ని సంప్రదించి ఏం చేయాలి అనేది తెలుసుకుని కేర్ తీసుకోవచ్చు. ఈ అన్నిటికి మెయిన్ థింగ్ షుగర్ అయితే మాత్రం బాగా కంట్రోల్ చేయడం అనేది సెంట్రల్ పాయింట్. సో మీకు కానీ లేకపోతే మీకు తెలిసిన వారికి కానీ డయాబెటీస్ ఉండి లాంగ్ టర్మ్గా బాగా కంట్రోల్ చేసుకోవట్లేదంటే ఈ కాంప్లికేషన్స్ అనేవి తెలిసి ఒక ఐడియా ఉంటే మంచిది. ఎస్పెషలీ మెయిన్ థింగ్ ఈ పెరిఫరల్ న్యూరోపతి అనేది చాలా కామన్గా వస్తుంది. సో డెఫినెట్లీ డయాబెటిక్ బూట్స్, షూసో, చెప్పులో వేసుకోవాలి. ఈ కాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఏమైనా మేకు గుచ్చుకుందంటే సెన్సేషన్ సరిగ్గా తెలియక అది పెద్ద పుండయ్యి సెప్టిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. చాలామందికి ఈ ఇవి తగ్గకపోవడం వల్ల కాళ్ళు, చేతులు అలాంటివి కూడా తీసేయాల్సి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో అవి రాకుండా ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. So sugar control is very important. అది చేసుకుంటే మంచిదన్నమాట. మీకు ఏమన్నా కామెంట్స్, క్వశ్చన్స్ అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Until then, bye.